ఈరోజే ఆది శంకరాచార్యుల వారి జయంతి. ఎంతో పవిత్రమైన రోజు. సాక్షాత్తు పరమేశ్వరుని అవతారంగా భావించే ఆదిశంకరుల కృపే ఈరోజు హిందూ మతంలో స్పష్టత, పారదర్శకత, లోతు, ఐక్యత ఉన్నాయి అండంలో అతిశయోక్తి కాదు. ఎందరో మహర్షుల ఋషుల నోట అంతర్యామి వాక్కులుగా పలుకబడిన శక్తి వేదాలుగా ప్రకాశిస్తున్నాయి. ఎవరో రచించి మరెవరో పరిశీలనం, విమర్శలు చేసేందుకు అవి పురాణాలు, నవలలు కావు. విశ్వవ్యాప్తుని మనోకమలం నుంచి స్వయంగా మహాపురుషుల నోట వెలువడిన సచ్చిదానందాలు వేదాలు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు ఆది శంకరాచార్యుల గురించి వింటే చాలు, శివానుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వేల సంవత్సరాల చరిత్ర కలిగిన హిందూ ధర్మం ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంటూ వచ్చింది. అది ప్రమాదంలో ఉన్నప్పుడల్లా ఎవరో ఒక మహనీయుడు ముందుకు వచ్చి అండగా నిలబడ్డమే కాదు, దాన్ని సంస్కరించి మరింత బలపరచడం యాదృచ్ఛికం కాదు. ధర్మాన్ని కాపాడేందుకు దైవమే మనుష్య రూపంలో అవతరించిందని భక్తుల నమ్మకం. అందుకే వారిని ధర్మ రక్షకులుగానే కాకుండా దైవ స్వరూపాలుగా కూడా ఆరాధిస్తూ ఉంటారు. అలా దివికి దిగి వచ్చిన వారే శంకరాచార్యులు. శంకరాచార్యులు జన్మించిన సంవత్సరం మీద ఏకాభిప్రాయం లేదు, కానీ ఆయన వైశాఖ శుద్ధ పంచమి నాడు అవతరించారని చెబుతారు. శంకరాచార్యులది అద్భుతమైన జాతకమని పుట్టినప్పుడే తేలిపోయింది. అతను పెరిగే కొద్దీ అది స్పష్టమైంది. చిన్నప్పుడే తండ్రిని కోల్పోయిన శంకరుడికి తల్లి ఆర్యాంబ త్వరగా ఉపనయనం చేయించింది. అక్కడి నుండి శంకరాచార్యుల ఆధ్యాత్మిక ప్రభ వెలిగిపోయింది. గురుకులంలో చదువు ప్రారంభించాడు శంకరాచార్యులు. గురుకులంలో విద్యార్థులు తమ ఆహారం కోసం ప్రతిరోజు అపరిచితుల నుండి భిక్ష కోరడం ప్రాచీన భారతదేశంలో ఆచారం. వారు సేకరించిన వాటిని తిరిగి తీసుకువచ్చి ఇతర విద్యార్థులకు మరియు ఉపాధ్యాయునితో పంచుకుని తినేవారు. ఇందుకోసం వారు చాలా దూరం వెళ్లాల్సి ఉంటుంది. అపరిచితుల నుండి భిక్ష కోరే ఈ అభ్యాసం విద్యార్థుల్లో వినయం యొక్క దృక్పథాన్ని తీసుకువస్తుంది. ఎందుకంటే వారు ఆహారం కోసం అడుక్కునే సమయంలో తమ ఆహారాన్ని వదులుకోవాల్సి వస్తుంది కాబట్టి.
శంకరుడు ఒకరోజు యథావిధిగా భిక్ష సేకరణకు వెళ్ళి ఒక గుడిసెకు వెళ్ళాడు. గుడిసెలో ఒక స్త్రీ ఉండడం చూసి గుడిసె ముందు నిలబడ్డాడు. భవతి భిక్షాందేహి అన్నాడు మధురమైన స్వరంతో. ఇది అమ్మా నాకు భిక్ష ఇవ్వండి అని అర్థం. ఆ స్త్రీ చిరిగిన బట్టలు ధరించి చాలా బీద స్థితిలో ఉంది. అయితే శంకరుడు మళ్లీ భిక్ష వేయమని అడిగాడు. అభ్యాసంలో భాగంగా మూడుసార్లు పిలిచినా స్పందన రాకపోతే దూరంగా వెళ్ళి పక్కింటికి వెళ్ళాలి. కానీ లోపల ఉన్న స్త్రీ శంకరుడు పిలవడం గమనించి చిరునవ్వుతో కనిపించింది శంకరుడికి. ఆమెకు ఏం చెయ్యాలో తోచలేదు. ఎందుకు అంటే ఇంట్లో ధాన్యమూ లేదు, కూరగాయలు లేవు, అసలు ఏమీ లేవు. ఆమె ఇలా అనుకుంది, అయ్యో నా దగ్గర ఏమీ లేదు. ఆ చిన్న పిల్లవాడు ఆహారం కోసం నా ఇంటి వద్దే వేచి ఉన్నాడు. అతను సాక్షాత్తు సూర్య భగవానులా ఉన్నాడు. ఎలాగైనా అతనికి ఏదైనా ఇవ్వాలి అనుకుంది. అది ద్వాదశి రోజు. సాధారణంగా ఏకాదశి ఉపవాసం పాటించేవారు ద్వాదశి నాడు ఉసిరి తినడం ఆచారంగా వస్తుంది. అలా తిని ఉపవాసాన్ని విరమిస్తారు. ఒక్క ఉసిరికాయ మిగిలి ఉందని గుర్తుకు వచ్చి వంటగదిలోకి వెళ్ళి ఆ ఉసిరికాయని వెతికి ఆ ఎండిన ఉసిరికాయను భిక్షగా ఇవ్వచ్చా లేదా, శంకరుడు అంగీకరిస్తాడా అనేది ఆమెకు తెలియదు. ఆమె ఎంతో సంకోచంతో శంకరుడి వద్దకు వచ్చి అతని భిక్షపాత్రలో ఆ ఉసిరికాయను వేసింది. అప్పుడు ఆమె కన్నీళ్లను అదుపు చేసుకోలేక తన ఇంట్లో అందుబాటులో ఉన్న ఏకైక వస్తువును అతనికి ఇచ్చానని, దానిని నైవేద్యంగా అంగీకరించమని హృదయపూర్వకంగా శంకరుణ్ణి అభ్యర్థించింది. ఆ పేదరాలి యొక్క నిస్వార్థతకు శంకరుడు చలించిపోయాడు. ఇక్కడ ఒక స్త్రీ తనకంటూ ఏమీ లేదు, కానీ శంకరుణ్ణి రిక్త హస్తాలతో వెనక్కి పంపకుండా తన దగ్గర ఉన్న ఒక్క వస్తువును కూడా నిస్సంకోచంగా ఇచ్చింది. అతనిలోని ఈ అనుభూతి లక్ష్మీదేవిని స్తుతిస్తూ అందమైన శ్లోకంలా కురిపించింది. ఆ పేద మహిళపై అనుగ్రహాన్ని ఉంచమని సంపదల దేవత అయిన మహాలక్ష్మిని ప్రార్థించాడు, వేడుకున్నాడు శంకరుడు. ఇరవై ఒక్క చరణాలతో కూడిన శ్లోకాలను స్తుతించాడు. దీంతో మహాలక్ష్మీదేవి ఎంతో ఆనందించి ఆకాశంలో కనిపించింది. ఆ పేద మహిళ గుడిసెపై బంగారంతో చేసిన ఉసిరికాయల వర్షాన్ని కురిపించింది. దీంతో ఆశ్చర్యానికి లోనైన ఆ పేదరాలు తన కళ్ళను తానే నమ్మలేకపోయింది.
బాలశంకరుడు పాడిన ఆ శ్లోకమే కనకధరా స్తోత్రం. కనకము అంటే బంగారము, ధర అంటే నిరంతరం పోయడము అని అర్థం. పున్నోర్కోడ్ గ్రామంలో ఇది జరిగిన స్త్రీల గుడిసెకు స్వర్ణతు మన అనే పేరు వచ్చింది. పున్నోర్కోడ్ కేరళలోని ఎర్నాకుళం జిల్లాలో ఉంది. మరో సందర్భంలో తన తల్లి నదికి వెళ్ళకపోవడాన్ని గ్రహించి గంగాస్తవం జపించి నదీ మార్గాన్నే మరలించారు శంకరాచార్యులు. శంకరుడు ఎంతటి వాడైనా తల్లికి సామాన్యుడే. అందుకే తనకు పెళ్లి చేసి ఒక ఇంటివాడిగా చూసి ముచ్చట తీర్చుకోవాలనుకుంది ఆ తల్లి. ఒకరోజు ముసలి నోట్లో చిక్కుకున్న దృశ్యాన్ని కల్పించి ఆమె తన సన్యాసానికి అనుమతి ఇస్తేనే ఆ ముసలి తనను వదిలిపెడుతుందని షరతు పెడతారు శంకరులు. ఇక చేసేదేమీ లేదు. తన చివరి క్షణాల్లో కనుక తోడుంటానని మాట ఇస్తే సన్యాసానికి అనుమతి ఇస్తానని తల్లి చెబుతుంది. తల్లి అనుమతితో సన్యాసిగా మారిన శంకరులు తగిన గురువును వెతుక్కుంటూ గోవింద భగవత్పాదులను చేరుకున్నారు. శంకరుణ్ణి చూసిన వెంటనే భగవత్పాదులు శంకర శంకర సాక్షాత్ అంటే ఆ శివుడే ఈ శంకరాచార్యులు అని గ్రహించి తనకు తెలిసిన విజ్ఞానాన్నంతా అందించారు. భగవత్పాదుల దగ్గర విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత దేశాటనానికి బయలుదేరతారు శంకరాచార్యులు. వారణాసి, బదరీ వంటి పుణ్యక్షేత్రాలు తిరుగుతూ బ్రహ్మసూత్రాలు, భగవద్గీత, ఉపనిషత్తులకు తనదైన వివరణ అందించారు. హిందూ ధర్మానికి మూలమైన ఈ మూడిటిని ప్రస్థానత్రయంగా పేర్కొంటారు. అప్పటి వరకు వీటికి ఎవరికి తోచిన వివరణ వారు ఇస్తూ వచ్చారు. అందులో వక్రీకరణలు, తప్పుడు వ్యాఖ్యానాలు లేకపోలేదు. తన వివరణతో శంకరులు వాటికి ఓ స్పష్టత అందించారు. శంకరాచార్యుల సమయానికి దేశంలో విభిన్నమైన ఆచారాలు, పద్ధతులు రాజ్యమేలుతున్నాయి. బౌద్ధం, జైనం వంటి మతాలు కూడా బలపడుతున్నాయి. వాటికి దీటుగా హిందూ మతం స్థిరపడేందుకు సన్యాస ఆశ్రమానికి సంబంధించి అనేక నియమాలను ఏర్పరిచారు. దేశంలో నాలుగు దిక్కుల నాలుగు మఠాలను స్థాపించారు. ఎక్కడికక్కడ తన వాదనా పటిమతో, పాండిత్యంతో ప్రజల, పండితుల మనసును ఆకట్టుకుంటూ ముందుకు సాగారు. లెక్కలేనన్ని స్తోత్రాలు, గ్రంథాలు రాశారు. తాను వచ్చిన పని పూర్తయింది అన్న నమ్మకంతో ముప్పై రెండు ఏళ్ల అతి చిన్న వయసులోనే శివైక్యం అయ్యారు శంకరాచార్యులు. శంకరాచార్యులు కేవలం ఆధ్యాత్మికవేత్తో, పండితుడో, ప్రవచనాకారుడో, భాషాకారుడో మాత్రమే కాదు, గురువు. తన బోధన ద్వారా, రచనల ద్వారా తన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి జ్ఞానాన్ని అందించినవాడు.
గురువు అంటేనే జ్ఞానం అనే వెలుగుతో చీకటిని పారదోలేవాడని అర్థం. భగవంతుని కటాక్షం కలగాలి అన్నా, మోక్షం లభించాలి అన్నా అందుకు మార్గం చూపించేవాడు గురువే. అందుకని ఈ రోజున శంకరాచార్యులను మనస్ఫూర్తిగా కొలుచుకుని ఆయన రాసిన స్తోత్రాలలో మనకు నచ్చింది చదువుకోవాలి. మీకు ఆర్థికపరమైన బాధలు ఉంటే ఆ బాధలు తీరాలి అంటే కనకధర స్తోత్రాన్ని పఠించండి. మీకు మంచి జ్ఞానం కలగాలి అంటే వివేక చూడామణిని పఠించండి. మీకు అనారోగ్య సమస్యలు తొలగి ఆరోగ్యం చేకూరాలి అంటే ఈరోజు తప్పనిసరిగా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఇలా మన సమస్యలకు అనుగుణంగా వారిని తలుచుకుంటూ ఆయన రచనలను మననం చేసుకోండి. జీవుడే బ్రహ్మం, బ్రహ్మమే జీవుడు, ఆ ఇద్దరికీ తేడా లేదు. చుట్టూ కనిపించేదంతా మాయ మాత్రమే. అవిద్య కారణంగా ఆ మాయను జీవుడు గుర్తించలేకపోతున్నాడు. అజ్ఞానం నుంచి బయటపడి తన్ని తాను తెలుసుకోగలగాలి అని ఆదిశంకరుడు ఉద్బోధ చేశాడు. ఈరోజే రామానుజాచార్య జయంతి. ఎంతో పవిత్రమైన విశిష్టమైన రోజు. ఈరోజు ఈ కథ వింటే చాలు, సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ రామానుజాచార్యులు సామాన్య శకం పది పదిహేడులో నరనామ సంవత్సరం వైశాఖ శుద్ధ షష్ఠి గురువారం రోజు జన్మించారు. శ్రీ పెరంబుదూరు జన్మస్థలం. శ్రీ రామానుజాచార్యులు నూట ఇరవై ఏళ్ళు జీవించారు. ఈరోజు ఈయన గురించి తెలుసుకోవడం మహాపుణ్యం. మహాపురుషులందరూ సత్యం కోసమే అన్వేషిస్తారు. మహర్షులు కూడా ఆ సత్యం కోసమే తపస్సు చేస్తారు. తాము నమ్మిన దాన్ని వారు ప్రచారం చేస్తారు. యమునాచార్యుడు కాంచీపురానికి వచ్చినప్పుడు రామానుజుడు చాలా చిన్నవాడు. అప్పుడు అతనికి ఎదురు వెళ్ళి ఆహ్వానించడానికి తన గురువైన యాదవ ప్రకాశుడితో రామానుజుడు కూడా వెళ్ళాడు. రామానుజుడు యమునాచార్యుడికి సాష్టాంగ ప్రమాణం చేశాడు. అతని వద్ద ఆశీస్సులు కూడా తీసుకున్నాడు. యమునాచార్యుడు అతని శిరస్సు మీద చెయ్యి ఉంచి చిరంజీవివి అవుతావు అని ఆశీర్వదించగానే రామానుజుడు ఎంతో ఆనందించాడు. కానీ అప్పుడు అతనితో మాట్లాడే ధైర్యం రామానుజుడికి లేదు. అప్పుడు అతని మనసు అంతగా పరిపక్వత చెందలేదు. ఈ విధంగా కొన్ని రోజులకు యాదవ ప్రకాశుడు రామానుజుణ్ణి వదిలివేసిన తర్వాత రామానుజుడు యమునాచార్యుణ్ణి కలవడానికి శ్రీరంగానికి వచ్చాడు.
అదే రామానుజుడు మొట్టమొదట ఆ క్షేత్రానికి రావడం. కానీ అప్పటికే యమునాచార్యుడు మరణించాడు. ఇక రామానుజుడు దీని గురించి ఎంతో బాధపడి శ్రీరంగంలో ఉండకుండా కాంచీపురానికి వచ్చాడు. యమునాచార్యుడు లేని కొరత రామానుజుడికి చక్కగా తెలిసి వచ్చింది. యమునాచార్యుడు ఉన్నట్లయితే తన సందేహాలన్నిటినీ అతను నివృత్తి చేసేవాడు. ఆ అదృష్టం ఇంకా తనకి లేదు. కాబట్టి తానే ధ్యానం ద్వారా, దీర్ఘాలోచన ద్వారా, అన్నీ క్షుణ్ణంగా పరిశీలించడం ద్వారా సందేహాలను నివృత్తి చేసుకోవాల్సి వచ్చింది రామానుజుడికి. రామానుజుణ్ణి ఒక ప్రశ్న వేధిస్తుంది. అది ఏంటి అంటే, వేదాలు మొదలైన ప్రమాణాలు సత్యాలా కావా? అద్వైతులు చెప్పినట్లు సత్యాలు కాకపోతే వాటి ద్వారా సత్యాన్ని తెలుసుకోవడం వీలవుతుందా? ఇంతలో అతనికి మరో ప్రశ్న ఎదురైంది. ప్రకృతికి అనుభూతికి ఉన్న సంబంధం ఏమిటి? అసలు ఆ విధులు ఏమిటి? వాటి నుండి తరించడం ఎలా? ఇలా అతనికి అనేక ప్రశ్నలు అతని మనసును వేధించసాగాయి. సమాధానాలు మాత్రం రామానుజుడికి లభించలేదు. ఈ సందేహాలంటినీ తీర్చుకోవడానికి యమునాచార్యుని ప్రధాన శిష్యుడైన గోష్ఠీపూర్ణుడి దగ్గరకు వెళ్ళాడు రామానుజుడు. కానీ గోష్ఠీపూర్ణుడు రేపు రమ్మని మాపు రమ్మని చెప్తూ ఉండేవాడు. ఆ విధంగా ఇరవై సార్లు అలా తిప్పి పంపాడు గోష్ఠీపూర్ణుడు. కనీసం తిరుమంత్రాన్ని అయినా తనకు చెప్పమంటే చెప్పలేదు. తనకి ఇంకా పరిపక్వత రాలేదని గోష్ఠీపూర్ణుడు తెలియచేశాడు. పైగా అది అతి రహస్యము అంటాడు. దానిని అంత సులభంగా చెప్పకూడదు అంటాడు. ఇలా చెప్పగానే రామానుజుడు ఇలా అనుకున్నాడు, నిజంగా తిరుమంత్రం అంత రహస్యమైనదా? దానిని నేర్చుకోవడానికి నాకు అర్హత లేదా? ఆ మంత్రం ఎందుకు అంత రహస్యంగా ఉంచబడింది అని అనుకుంటూ ఏ విధంగా అయినా ఆ మంత్రాన్ని తెలుసుకోవాలి అని రామానుజుడికి పట్టుదల బాగా పెరిగింది. ఆ మంత్రం కోసం అతని మనసు ఎంతో ఆరాటపడింది. గోష్ఠీపూర్ణుడు ఎన్నిసార్లు తనను తిప్పి పంపినప్పటికీ తాను విసుగు చెందకుండా వస్తున్నాడు. వంద సార్లు కాదు, వెయ్యి సార్లు తిరిగి పంపినా కూడా పట్టు వదలకూడదు అనుకున్నాడు రామానుజుడు. అలా నిర్ణయించుకుని వస్తూనే ఉన్నాడు.
రాత్రి పడుకున్నప్పుడు కూడా రామానుజుడి మనస్సు ఆ తిరుమంత్రం మీదే ఉంది. నిద్ర కూడా సరిగ్గా పట్టట్లేదు. ఒకనాడు ఉదయం లేస్తూనే రామానుజుడు కావేరీ నదిలో స్నానం చేశాడు. కావేరీ తీర్థాన్ని సేవించి మళ్లీ ప్రయాణమయ్యాడు. మార్గమధ్యలో రామానుజుడికి ఎన్నో ఆలోచనలు తోచాయి. గోష్ఠీపూర్ణుడు ఈసారైనా కరుణిస్తాడో లేదో, అతను తిరుమంత్రాన్ని చెప్పకపోతే తనేం చెయ్యాలి, మరలా శ్రీరంగానికి రావాలా అని ఆలోచిస్తూ వెళ్ళాడు. రామానుజుడు వెళ్ళేసరికి గోష్ఠీపూర్ణుడు ఇంటి వద్దనే ఉన్నాడు. అతన్ని చూస్తూనే రామానుజుడు నమస్కారం చేశాడు. దగ్గరకు వెళ్ళి గోష్ఠీపూర్ణుడికి సాష్టాంగ నమస్కారం చేశాడు. ఇక గోష్ఠీపూర్ణుడు రామానుజుడిని ప్రేమతో లేవదీశాడు. హృదయపూర్వకంగా కౌగలించుకున్నాడు. రామానుజుడు ఇన్నిసార్లు వచ్చేసరికి అతనికి ఎంతో పట్టుదల ఉన్నట్లు గోష్ఠీపూర్ణుడికి అర్థమైంది. ఇక గోష్ఠీపూర్ణుడు ఇలా అన్నాడు, రామానుజ, తిరుమంత్రం కోసం వచ్చావా అని అడిగాడు. ఇక రామానుజుడు ఎంతో ఆనందంతో తల ఊపాడు. ఇక గోష్ఠీపూర్ణుడు రామానుజుడి చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళాడు. ఇలా పలికాడు, రామానుజ, తిరుమంత్రాన్ని నీకు చెప్తాను, ఎవరికీ చెప్పవు కదా. ఈ మంత్రాన్ని ఇతరులకు ఎవ్వరికీ చెప్పకూడదు. ఇలా చేస్తే నీ తల వెయ్యి ముక్కలవుతుంది, రౌరవాది నరకాలను అనుభవిస్తావు. ఇది చాలా రహస్యమైన మంత్రం, దేవ రహస్యం. దీన్ని బయట పెడితే దేవతలు కోపగిస్తారు, నిన్ను శిక్షిస్తారు అని గంభీరంగా పలికాడు గోష్ఠీపూర్ణుడు. దానికి రామానుజుడు బయట పెట్టను అన్నాడు. ఇక గోష్ఠీపూర్ణుడు ఇలా పలికాడు, నీ మీద విశ్వాసంతో ఈ తిరుమంత్రాన్ని నీకు తెలియజేస్తున్నాను అని పలికి గోష్ఠీపూర్ణుడు చుట్టుపక్కల చూశాడు. ఎవరూ లేరు. ఇక రామానుజుణ్ణి కౌగిలించుకుని రహస్యంగా చెవిలో తిరుమంత్రాన్ని ఉపదేశించాడు. మంత్ర ఉపదేశం అయిన వెంటనే గోష్ఠీపూర్ణుడు, రామానుజ, ఎవరితోనూ చెప్పవు కదా అన్నాడు. చెప్పను అన్నట్లు తల ఊపి సాష్టాంగ నమస్కారం చేశాడు రామానుజుడు. అతన్ని ఆశీర్వదించి వెళ్ళమన్నాడు గోష్ఠీపూర్ణుడు. ఇలా కాలం గడుస్తూ ఉండగా రామానుజుడు ఇలా అనుకున్నాడు, తిరుమంత్రాన్ని విన్నవారందరూ మోక్షానికి వెళ్తారని ప్రసిద్ధి. మోక్షాన్ని పొందాలి అంటే ఎన్నో కష్టమైన సాధనలు చెయ్యాలి కదా. కానీ తిరుమంత్రాన్ని జపిస్తేనే ఆ సాధనలన్నీ అవసరం లేదు కదా. అందువల్ల ఆ మంత్రాన్ని అందరికీ చెబితే వారందరూ కూడా మోక్షాన్ని పొందుతారు కదా. అంతకంటే కావాల్సింది ఏముంటుంది? తాను ఆ మంత్రాన్ని బయటపెడితే తనకు నరకం ప్రాప్తిస్తుందని గోష్ఠీపూర్ణుడు తెలియచేశాడు. ప్రాప్తిస్తే మాత్రం ఏముంది, లక్షలాది ప్రజలు మోక్షానికి వెళ్తారు కదా. తాను నరకానికి వెళ్ళినా పర్వాలేదు, ఆ నరకాన్ని ఆనందంగా అనుభవిస్తాను అనుకుని రామానుజుడు ఆ మంత్రాన్ని అందరికీ తెలియచేయాలి అనుకున్నాడు. ఆలోచన వచ్చిందే తడవుగా రామానుజుడు దేవాలయాన్ని సమీపించాడు. దేవాలయం లోపలికి వెళ్ళాడు. అక్కడ దేవుడు నవ్వుతూ ఉన్నట్లు కనిపించింది రామానుజుడికి. అప్పుడు రామానుజుడు కళ్ళు మూసుకుని దేవుడికి నమస్కారం చేశాడు. అప్పుడు దేవుడు భయం లేదు, వెళ్ళి చెప్పు అన్నట్లు అనిపించింది రామానుజుడికి. ఇక రామానుజుడు ఎత్తుగా ఉన్న దేవాలయ గోపురం పైకి ఎక్కి ప్రజలందరినీ పిలిచి గట్టిగా తిరుమంత్రాన్ని చెప్పసాగాడు. ప్రజలు కూడా రామానుజుడితో గొంతులో గొంతు కలిపి ఆ మంత్రాన్ని పఠించసాగారు. ఇంతలో గోష్ఠీపూర్ణుడు అక్కడికి వచ్చి వేలాది మంది జనం అక్కడ ఉండడం చూసి ఆ మంత్రాన్ని రామానుజుడు చెప్పడం చూసి ఎంతో కోపగించి రామానుజుణ్ణి మందలించాడు గోష్ఠీపూర్ణుడు. మంత్రం ఉపదేశించడం అయిపోయాక రామానుజుడు చిన్నగా గోపురం దిగి గోష్ఠీపూర్ణుడి ముందుకు వచ్చాడు. ఎందుకు అలా చేశావు, నీకు ఘోర నరకం తప్పదు అన్నాడు గోష్ఠీపూర్ణుడు. అప్పుడు రామానుజుడు ఇలా పలికాడు, నాకు నరకం సంభవించినా పర్వాలేదు, లక్షల మందికి మోక్షం లభిస్తుంది. ఆ ఆనందం ముందు నా ఒక్కడి నరకం పెద్దగా బాధించదు. నాకు ఈరోజు ఎంతో ఆనందంగా ఉంది. ఇంతమంది నోట్లో తిరునామం పలికి ఆ తిరునామం తరించింది, మరింత పవిత్రమైంది అన్నాడు రామానుజుడు. ఇక గోష్ఠీపూర్ణుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రామానుజుడు జనులకు తెలిపిన ఆ తిరుమంత్రమే ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ ఈ తిరుమంత్రాన్ని జపించినా, విన్నా, వినిపించినా, చెప్పినా అలాంటి వారికి మోక్షం కలుగుతుంది. కాబట్టి ఎంతో పవిత్రమైన శ్రీ రామానుజాచార్య వారి జయంతి రోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం మీకు కలుగుతుంది. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.